అస్మద్గురుభ్యో నమః. జన్మనిచ్చిన తల్లిదండ్రులకి, విద్యాబుద్ధులు నేర్పిన గురువులకి, ఇప్పుడు భగవద్విషయం జ్ఞానాన్ని అందిస్తున్న ఆచార్యుల పాదపద్మ కమలాలకు దాసోహాలు సమర్పిస్తూ నమ్మాళ్వార్ల తిరునక్షత్రంగా ఈరోజు వారిని తలుచుకునే భాగ్యం కలిగినందుకు ఆళ్వార్లకు దాసోహ ప్ర ప్రణామాలు చేస్తూ, నమ్మాళ్వార్లు పెరమాళ్ళని ఒక తల్లిగా, చెలిగా, ప్రేయసిగా భావించి ఒక్కొక్కసారి తల్లిగా వారిని మందలిస్తూ, చెలిగా మంచి మాటలు చెప్తూ, ప్రేయసిగా లాలిస్తూ ప్రియం చెబుతూ, ఒకసారి మడలెత్తుతానని వారిని బెదిరిస్తూ, కొన్ని సందర్భాలలో మూర్ఛిల్లుతూ తానే శిష్యునుమాయ్ తానే ఆచార్యునుమాయ్ అన్నట్లుగా ద్విపా ద్విపాత్రాభినయం పోషిస్తూ ఉండే ఆళ్వార్ల లీలలను నాకు చిన్నప్పుడు అమ్మ చెప్పిన పద్యం ఒకటి గుర్తొచ్చింది. చేతిలో వెన్నముద్ద చెంగల్వ పూదండ బంగారముల తాడు పట్టుదట్టి సందట తాయెత్తులు సరుంబ గజ్జలు చిన్ని కృష్ణ నిన్నునే చేరికొల్తూ. చేతిలో వెన్నముద్ద అంటే తల్లి ప్రేమగా తినిపించే గోరుముద్దలాగా, చెంగల్వ పూదండ అంటే ప్రేయసి కోసం తయారై పుష్పమాలికలను ధరించే వెళ్ళే ప్రియుడులాగా, బంగారముల తాడు పట్టుదట్టి సర్వ సంపదలకు ఆయనే అధిపతి అయ్యి, సందట తాయితులు సిరుమువ్వ గజ్జలు అంటే చెలి కోసం చిరుగజ్జలను ధరించి గల్లుగల్లుమని శబ్దం చేసుకుంటూ ఆమె గురించి నాట్యం చేసేందుకు రెడీగా ఉండే ఒక ప్రియుడిగా, అలాంటి కృష్ణుడిని నిన్ను నే చేరుకొలుతూ, అలాంటి కృష్ణుడిని నేను చేరతా అని ఒక చిన్న సమన్వయం చేసుకున్నాను. ఎందుకనంటే నాలాంటి చిన్న బుర్ర ఉన్న వాళ్ళకి ఈ పద్యమే సరైనదేమో అని అనిపించింది. ఈ సందర్భంగా నేను మూడు మాటలు నమ్మాళ్వార్ల గురించి తెలియజేసే అవకాశం ఇచ్చిన ఈ ఆచార్య పరంపర గోష్ఠికి దాసోహాలు చెప్తూ, మొట్టమొదటిగా ఆళ్వందార్లు మాతాపితయ యువతయ అనే వారి తనయంలో నమ్మాళ్వార్ల శ్రీచరణాలే నాకు సర్వస్వం అని చెప్పి వారి గొప్పతనాన్ని చాటుకున్నారు. అలాగే మధుర కవులు కణినన్ సిరుత్తాంబులో నన్మయాల్ మిక్క నాన్మరయాళర్గల్ పున్మయ్యాగ కరుతవరాదలిల్ అన్నయాయ్ అత్తనాయ్ ఎన్నయ్యాండిడం తన్మయ్యాన్ ఎన్ తన్మయ్యాన్ సడగోపన్ ఎన్ నంబియే. అంటే వేదాలను అభ్యసించిన వారి దృష్టిలో నేను చాలా అల్పుడను, చిన్నవాడను. అయినా కూడా ఆళ్వార్లు నన్ను దరిచేసి చేరదీసి నాలేని లోటుపాట్లను దిద్ది నాకు తల్లిగా తండ్రిగా నిలిచి నన్ను ఉద్ధారకులను చేశారని మధుర కవులు నమ్మాళ్వార్ల ఆచార్య కృపని తెలియజేశారు. అలాగే ఇక నమ్మాళ్వార్లు తెలియజేసినది ఇంకొక చిన్న విషయం చెప్పి నేను ముగిస్తాను. మహాభారతం పోలే పరందిరుత్తల్ ప్రణవం పోలే సురుంగిరుత్తల్ చెయ్యాదే నూరు పాటాయ్ జ్ఞాతావాంస్యమడయ్య ఉండాయిరుక్కే. అంటే మహాభారతంలా మరీ పెద్దది కాకుండా, ఓంకారంలా మరీ ఒక అక్షరం కాకుండా ఈ నూరు పాసురాలు తెలియజేయదగిన అన్ని విషయాలు కలిగి ఉన్నాయి అని తిరువరత్తం ఫలశ్రుతి పాసురమైన నూరవ పాసురంలో నమ్మాళ్వార్లు తెలియజేసినట్టు ఆ పాసురం నల్లార్ నవిల్ కురుగూర్ నగరాన్ తిరుమాల్ తిరుప్పేర్ వల్లార్ అడిక్కణ్ణి సూడియ మారన్ విన్నప్పం చేద సొల్లాతుడయ్యల్ ఇన్నూரும் వల్లార్ అజుందాన్ పిరప్పాయ్ పొల్లా అరవనై మాయవన్ సేత్తళ్ళాల్ పోయిన్నెల్లత్తే. ఆళ్వార్లచే విన్నపం చేయబడిన ఈ పూమాలిక అనే దివ్య ప్రబంధాన్ని అభ్యసించగలిగిన వారు కర్మలు తీరి ముక్తిని పొందుతారు అని ఖచ్చితంగా చెప్పిన వారి పాద పద్మాలకు ప్రణమిల్లుతూ ఈ నమ్మాళ్వార్ల తిరునక్షత్ర సందర్భాన్న నమ్మాళ్వార్ల యొక్క జన్మస్థలం నుండి ఈ నాలుగు మాటలు మాట్లాడే అదృష్టం కల్పిన కల్పించిన ఆచార్యులకు భాగవతోత్తములందరకు దాసోహ ప్రణామాలు చేస్తూ జై శ్రీమన్నారాయణ.